హాయ్ అండి, క్రిస్పీ gavvalu గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి హాఫ్ కప్ సూజీ రవ్వ, ఇలాచి రెండు గ్రైండ్ చేసి గోధుమ పిండిలో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే బేకింగ్ పౌడర్ వేసాను. 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. కావలసినంత వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. బ్యాటర్ చపాతీ పిండిలాగా ఉంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా లేకుండా అలాగే మరీ హార్డ్గా లేకుండా ఉంటే బాగుంటుంది. ఇలాగా హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే మనకు gavvalu అనేవి తిన్నగా వస్తాయి అన్నమాట. లోపలంతా వేగి క్రిస్పీగా చాలా బాగుంటాయి. లావుగా ఉంటే లోపల మెత్తగా ఉండి అంత బాగుండవండి. ఇలా చిన్న చిన్న సైజెస్లో gavvalu ప్రిపేర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేగేలాగా చూసుకోవాలి. క్రిస్పీగా అయిపోవాలన్నమాట. ఇలా gavvalu వేయించుకున్న తర్వాత బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసము నేనైతే 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మీకు కొంచెం ఇంకా స్వీట్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. దీంట్లో జస్ట్ 3 స్పూన్స్ వాటర్ యాడ్ చేసి మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఈ gavvalu యాడ్ చేసుకోవాలండి. ఇంకా పాకం అలా అవ్వాలి ఇలా అవ్వాలని ఏమి ఉండదు. జస్ట్ బెల్లం మెల్ట్ అయిన వెంటనే ఇలా యాడ్ చేసుకోవడమే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కమెంట్.